LakshmiDevi అనగానే మనకు ధనం, ఐశ్వర్యం గుర్తుకొస్తాయి. కాని ఆమె 8 ప్రత్యేక రూపాలలో భక్తులను అనుగ్రహించే మహాశక్తి. వీరినే అష్టలక్ష్ములు అంటారు. ఆదిలక్ష్మి సృష్టికి మూలం, ధనలక్ష్మి ఐశ్వర్య సమృద్ధికి, ధాన్యలక్ష్మి అన్నపూర్ణతకు, గజలక్ష్మి రాజసంపదకు, సంతానలక్ష్మి సంతాన సంపదకు, వీరలక్ష్మి ధైర్యశక్తికి, విజయలక్ష్మి విజయం సాధనకు, విద్యాలక్ష్మి జ్ఞానానికి. ఈ 8 రూపాలు కలిసే అష్టలక్ష్ములు. ఆమె అనుగ్రహంతో జీవితం సంపూర్ణమవుతుంది. ఈ వీడియోలో మనం ప్రతి LakshmiDevi స్వరూపాన్ని తెలుసుకుందాం. ఆదిలక్ష్మి అనగా సకల జగత్కారణమైన మూలశక్తి. ఆమెనే బ్రహ్మ సృష్టికార్యానికి ఆధారంగా చేసుకున్నారు. ఆమె సన్నిధిలో భక్తులు ఆత్మశాంతిని పొందుతారు. ఆమె 4 చేతులు కలిగి ఉంటారు. పై కుడి చేతిలో అభయముద్ర, పై ఎడమ చేతిలో కమలపుష్పం, క్రింది కుడి చేతిలో వరదముద్ర, క్రింది ఎడమ చేతిలో ధనపాత్ర లేదా గ్రంథం ఉంటుంది. ఆమె తెలుపు రంగుపట్టు చీరను ధరించి స్వర్ణ కిరీటం మరియు సాంప్రదాయ ఆభరణాలతో శోభిల్లుతూ ధ్యానభావంతో కమలంపై కూర్చుంటారు. ఆమె దర్శనం మాత్రమే చాలు, మనసు ప్రశాంతమవుతుంది. ధనలక్ష్మి అనగా సంపదకు అధిష్టాన దేవత. ఆర్థిక సౌభాగ్యం, వృద్ధి, బంగారం, రత్నాలు, నగదు, భూములు, వ్యాపార అభివృద్ధి ఇవన్నీ ఆమె అనుగ్రహంతోనే సాధ్యమవుతాయి. ఆమె 6 చేతులు కలిగి ఉంటారు. పై కుడి చేతిలో చక్రం, పై ఎడమ చేతిలో శంఖం, మధ్య కుడి చేతిలో అభయముద్ర, మధ్య ఎడమ చేతిలో కమలపుష్పం, క్రింది కుడి చేతిలో బంగారు నాణేలు జాలువారుతుంటాయి. క్రింది ఎడమ చేతిలో ధనపాత్ర ఉంటుంది. ఆమె ఎరుపు రంగుపట్టు చీరను ధరించి మెరుస్తున్న ఆభరణాలు మరియు స్వర్ణ కిరీటంతో అలంకరించబడి కమలంపై కూర్చుంటారు. ఆమె ముఖం ఆనందంతో తేజోమయంగా మెరుస్తుంది. ధాన్యలక్ష్మి అన్నధాన్యాలకు అధిపతిగా నిలుస్తారు. పంటలు, ధాన్యం, తినుబండారాల సమృద్ధి ఆమె ఆశీర్వాదంతోనే కలుగుతుంది. ఆమె 8 చేతులతో కనిపిస్తారు. ఆ చేతులలో పచ్చని ధాన్యం కట్టలు, చెరకు, అరటిపళ్ళు, కమలం, గద, కవచం, ధాన్యపాత్ర, అభయ ముద్ర ఉంటాయి. ఆమె పచ్చని పట్టుచీరను ధరించి గ్రామీణ దృశ్యాలతో కూడిన పంట పొలాల్లో కమలంపై కూర్చుంటారు. ఆమె ముఖంలో మాతృత్వం, సమృద్ధి, భద్రత కనిపిస్తాయి. ఆమె దర్శనంతోనే ఆకలితీరి జీవితం పుష్కలంగా మారుతుంది. గజలక్ష్మి రాజకీయం, అధికారం, గౌరవం, రాజశేఖరమైన సంపదకు అధిష్టాన దేవత. ఆమె దర్శనం సమృద్ధిని, స్థిరతను, సమాజంలో గౌరవాన్ని సూచిస్తుంది. ఆమె 4 చేతులతో ఉంటారు. పై 2 చేతులలో కమల పుష్పాలు, క్రింది కుడి చేతిలో అభయముద్ర, క్రింది ఎడమ చేతిలో వరద ముద్ర ఉంటాయి. ఆమె గులాబీ రంగుపట్టు చీరను ధరించి స్వర్ణ కిరీటం, సంప్రదాయ ఆభరణాలతో శోభిల్లుతూ 2 గజరాజుల మధ్య కమలంపై కూర్చుంటారు. ఆ గజాలు ఆమెపై పవిత్ర జలాన్ని అభిషేకిస్తుంటాయి. ఈ దృశ్యం రాజ ఔన్నత్యాన్ని సూచిస్తుంది. సంతానలక్ష్మి అనగా సంతానాన్ని ప్రసాదించే మాతృస్వరూపం. ఆమెను ఆరాధించినవారికి ఉత్తమ నైతిక విలువలతో కూడిన పిల్లలు కలుగుతారు. ఆమె 6 చేతులతో ఉంటారు. ఆమె వడిలో ఒక బిడ్డను అలలాడిస్తూ మిగిలిన చేతుల్లో ఖడ్గం, కవచం, జలపాత్ర, కమలం, అభయముద్రను ఉంచుతారు. ఆమె గులాబీ లేదా పసుపు రంగుపట్టు చీరను ధరించి మాతృత్వ భావంతో పిల్లలతో కలిసి కమలంపై కూర్చుంటారు. ఆమె ముఖంలో ప్రేమ, రక్షణ, ఆశీస్సులు కనిపిస్తాయి. ఆమె సన్నిధిలో కుటుంబ జీవితం సంపూర్ణతను పొందుతుంది. వీరలక్ష్మి అనగా ధైర్యానికి, పరాక్రమానికి ప్రతీక. భయాలను జయించి సాహసంతో ముందుకు వెళ్లాలంటే ఆమె ఆశీర్వాదం అవసరం. ఆమె 8 చేతులతో కనిపిస్తారు. ఆ చేతులు చక్రం, శంఖం, ధనుస్సు, బాణం, ఖడ్గం, కవచం, పాశం, అభయముద్ర కలిగి ఉంటాయి. ఆమె ఎరుపు రంగుపట్టు చీరను ధరించి స్వర్ణ కవచాలతో యోధురాలిలా నిలబడి కమలంపై ఉండి దివ్య రణభూమిని నేపథ్యంగా ప్రదర్శిస్తారు. ఆమె ముఖంలో వీరత్వం, సంహారశక్తి, దయ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. విజయలక్ష్మి అనగా విజయం, గెలుపు, సఫలతకు కారకురాలైన LakshmiDevi. ఆమె 8 చేతులతో దర్శనమిస్తారు. ఆ చేతులు చక్రం, శంఖం, ఖడ్గం, కవచం, బాణం, ధనుస్సు, కమల పుష్పం మరియు అభయముద్ర కలిగి ఉంటాయి. ఆమె నీలి రంగుపట్టు చీరను ధరించి స్వర్ణ కిరీటంతో విజయధ్వజాలతో స్వర్ణరథంపై నడుస్తూ కనిపిస్తారు. ఆమె అనుగ్రహం ద్వారా మనం అన్ని రకాల ప్రయత్నాల్లో విజయం సాధించగలుగుతాం. ఆమె రూపం చూస్తేనే గెలుపు విశ్వాసం వస్తుంది. విద్యాలక్ష్మి అనగా విద్యకు, జ్ఞానానికి, బుద్ధి మరియు సమర్థతకు అధిష్టాన దేవత. ఆమె 4 చేతులతో దర్శనమిస్తారు. పై కుడి చేతిలో తాళపత్ర గ్రంథం, పై ఎడమ చేతిలో కమల పుష్పం, క్రింది 2 చేతులు అభయముద్ర మరియు వరదముద్రలో ఉంటాయి. ఆమె తెల్ల రంగుపట్టు చీరను ధరించి విశ్వాసం, శాంతి మరియు జ్ఞానకాంతితో ప్రకాశిస్తారు.
ఆమెను ఆరాధించినవారికి విద్య, దిశ, చురుకుదనం లభిస్తాయి. ఆమె రూపం చదువుతున్న విద్యార్థులకు ప్రేరణ. ఈ విధంగా అష్టలక్ష్ముల 8 రూపాలు మన జీవితంలో ప్రతి రంగాన్ని ఆక్రమించి సంపద, విద్య, ధైర్యం, విజయం, సంతాన సంపద, ఆహారం, రాజసంపద మరియు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తాయి. ఆమె అనుగ్రహంతోనే మన జీవితం సమృద్ధిగా, విజయం మరియు సంతృప్తితో నిండిపోతుంది. ప్రతి LakshmiDevi అవతారాన్ని భక్తితో ఆరాధిస్తూ మనం జీవితాన్ని కాంతివంతంగా మార్చుకోగలము. OmMahalakshmyaiNamoNamah. శుభం.